దీక్షణ మా కన్యనే. అంబిక జగదాంబిక శిక్షాంబిక దుర్గాంబిక, అంబిక జగదాంబిక శిక్షాంబిక దుర్గాంబిక, ఆ భ్రమరాంబిక భద్రాంబిక అంబా త్రిపురాంబిక, ఆ భ్రమరాంబిక భద్రాంబిక అంబా త్రిపురాంబిక. అనకా పల్లికే పేరుగన్న తల్లివమ్మ, అనకా పల్లికే పేరుగన్న తల్లివమ్మ. ఆ కృష్ణ జిల్లా అంతటకు కృష్ణకాళి నమో నమో, ఆ కృష్ణ జిల్లా అంతటకు కృష్ణకాళి నమో నమో. త్రిశూలం చేతబట్టి త్రిమూర్తులు నాడించి, త్రిశూలం చేతబట్టి త్రిమూర్తులు నాడించి, ముల్లోకాలే లేవో దుర్గాంబిక నమో నమో, ఆ ముల్లోకాలే లేవో నూకాంబిక నమో నమో. నూటొక్క శూలములు తెలియకుంట గుచ్చుకొని, నూటొక్క శూలములు తెలియకుంట గుచ్చుకొని, ఆ మెరుస్తున్న అగ్నిలో నడవటము సాధ్యమా? ఆ మెరుస్తున్న అగ్నిలో నడవటము సాధ్యమా? ఆ 10 దినములు ఉపవాసాలుండి, ఆ 10 దినములు ఉపవాసాలుండి, ఆ బంధాలు కట్టుకొని వస్తున్నాము తల్లి, ఆ బంధాలు కట్టుకొని వస్తున్నాము తల్లి. కొండపైన నిండుగా కొలువున్న మా తల్లి, కొండపైన నిండుగా కొలువున్న మా తల్లి, ఆ కనక దుర్గ తల్లినే వేడుకుంట్రి వావా, ఆ కనక దుర్గ తల్లినే వేడుకుంట్రి వావా, ఆ నూకాల తల్లినే వేడుకుంట్రి వావా, అమలగన్నమ్మనే వేడుకుంట్రి వావా. ఆ దుర్గా దేవత అర్పించును సౌభాగ్యము, ఆ దుర్గా దేవత అర్పించును సౌభాగ్యము. ఆ కర్పూర గుగ్గులము నైవేద్యము నమో నమో, ఆ కర్పూర గుగ్గులము నైవేద్యము నమో నమో. అల్వానా సన్నిధియే వంగి, అల్వానా సన్నిధియే వంగి, ఏ అల్వానా గజలపలం బర్మగొడి పతివిడం విశాఖపట్నం సన్నిధియే వంగి. 6 కోట్ల ఆంధ్రకు ఆంధ్రలక్ష్మి నమో నమో, 6 కోట్ల ఆంధ్రకు ఆంధ్రలక్ష్మి నమో నమో. ఆ వేలు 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 శబ్దముతో వస్తున్నాము తల్లి, ఆ వేలు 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 శబ్దముతో వస్తున్నాము తల్లి. ఆ ఇకనైనా రావమ్మ దుర్గా భవాని, ఆ ఇకనైనా రావయ్య బాలసుబ్రహ్మణ్య, ఆ ఇకనైనా రావయ్య బాలసుబ్రహ్మణ్య. శ్రీ స్వామియే.